వెల్కమ్ టు టీవీ నేను శ్వేత ఈరోజు మనం పడమటి సంధ్యారాగం సెట్ లో ఉన్నాము మనతో పాటు ది హ్యాండ్సమ్ హీరో సాయి కిరణ్ గారు ఉన్నారు నమస్తే సాయి కిరణ్ గారు హలో ఎలా ఉన్నారు సాయి కిరణ్ గారు ఐఎమ్ వెరీ బిగ్ ఫ్యాన్ అండి వెన్ యుయింగ్ ఇన్ నువ్వే కావాలి మూవీ లో ప్రకాష్ రోల్ ప్లే చేశారు కదా సో తరుణ్ గారికి ఎంత పాపులారిటీ ఉంది అన్నది ఆ టైంలో నాకు పెద్దగా గుర్తులేదు కానీ బట్ ప్రకాష్ కోసం మాత్రం చాలా మంది అమ్మాయిలు వచ్చేవాళ్ళు తెలుసా అవునా అవునా మీకు తెలియదా తర్వాత మీకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చేస్తాయి నువ్వే నువ్వే కావాలి తర్వాత ఐ యూస్ టు గెట్ బ్యాగ్స్ ఆఫ్ లెటర్స్ అండి అప్పట్లో మెయిల్స్ గిల్స్ ఉండేవి కాదు కదా ఇంకా ఆర్కుట్ కూడా స్టార్ట్ అవ్వలేదు ఆ టైంలో మొబైల్ ఫోన్స్ కూడా లేవు సో వీ యూస్ టు గెట్ బ్యాగ్స్ ఆఫ్ లెటర్స్ బ్యాగ్స్ ఆఫ్ లెటర్స్ yes సో ఎవ్రీ మంత్ ఒక రెండు గోన్ సంచుల లెటర్స్ చదివేసి ఇంకేం చేయాలో తెలుగుకొని పడేసే వాళ్ళం కొన్ని అలా పెట్టాం ఎవరు చదివే వాళ్ళు మీరే చదివే వాళ్ళ మొత్తం మీ ఫ్యామిలీ మొత్తం కొన్ని కొని బా తాతగారు అమ్మమ్మ వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారు వాళ్ళ ఇంటి అడ్రస్ వచ్చేది ఓకే సో అలా అసలు అప్పటికి తరుణ్ గారు చైల్డ్ ఆర్టిస్ట్ గా అందరికీ తెలుసు సో ఓకే తేజ అని అనేవాళ్ళు అప్పుడు తరుణ్ గారిని తేజ మూవీతో తను బాగా పాపులర్ కాబట్టి సో తేజ మూవీ హీరో ఉన్న తేజా మూవీ క్యారెక్టర్ ఉంది కదా సో అతనంట హీరో తరుణ్ అని చెప్పి చెప్పేవాళ్ళు సడన్ గా ఒక లవర్ బాయ్ ఇమేజ్లో తనది ఒక మూవీ మంచిగా వెళ్తుంటే అక్కడ వచ్చారు అరగనగా ఆకాశం ఉంది కోల్గేట్ పాడుతా తీయగా అని చెప్పేసి అసలు మొత్తం మిమ్మల్ని ఆడియన్స్ మొత్తం ఒక్కసారిగా మీ వైపు డైవర్ట్ అయిపోయారు ఆ టైంలో ఎట్ ది సేమ్ టైం

ఫాదర్ కొన్ని లాగా వేళ సాంగ్స్ పాడర్ యెస్ యెస్ అంటే నాన్న కంప్లీట్ గా ఒక ప్రొఫెషనల్ సింగర్ సింగర్ వాళ్ళ అబ్బాయి సింగరే అవుతారు యాక్టర్ వాళ్ళ అబ్బాయి యాక్టరే అవుతారు అంటారు మరి మీరేంటి సడన్ గా అక్కి వెళ్ళకుండా ఇటు వైపు వచ్చారు అసలు ఫాదర్ సింగర్ యాక్టర్ దేనికి నన్ను ఎంకరేజ్ చేయలేదు ఓన్లీ చదువుకో చదువుకున్న తర్వాత ఒక జాబ్ చేసుకో ఆ టైప్ లో ఆలోచించేవారు ఫాదర్ బట్ నాకు ఐ ఇంట్రెస్టెడ్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అని ఒక సినిమా రామారావు గారు రికార్డింగ్ జరుగుతున్నప్పుడు నేను కూడా వెళ్ళాను అనమాట వెళ్ళినప్పుడు ఎన్టీ రామారావు గారు చూసాను డైరెక్ట్ గా సో ఆయన రావడం ఇది ఆయన వచ్చిన తర్వాత స్టూడియో అట్మాస్ఫియర్ ఎలా చేంజ్ అయింది ఆయన వే స్పోక్ అంతా చూసి అప్పుడు అనుకున్నా షుడ్ బికమ్ యాక్టర్ సో కొంచెం ఇంట్రెస్ట్ ఉండింది తర్వాత ఒకసారి రజనీకాంత్ గారి మీట్ అవ్వాల్సి వచ్చింది ఏదో ఫ్యామిలీ ఫంక్షన్ కి కార్డు ఇవ్వడానికి రామకృష్ణ ఈ అబ్బాయి చైల్డ్ ఆర్టిస్టా అని అడిగాడు అదే లేదండి చదువుకుంటున్నాడు అప్పు ఎక్కడో స్క్రీన్ మీద చూసినట్టు అనిపిస్తుంది సర్లే అన్నాడు అప్పుడు నాకు దయ్యం పట్టేసింది రజనీకాంత్ అన్నాడు నువ్వు ఎందుకు నన్ను ఆపుతున్నావు పైకి లానివ్వట్లేదు టార్చర్ పెడదాం మొదలు ఎదగనివ్వట్లేదు అది ఇప్పుడు సరి సరే అయితే బాగా చదివి తగలేరు చదివిన తర్వాత గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ట్రై చేద్దాం అన్నారు ఓకే సో కష్టపడి చదివి ఐ గాట్ వెరీ గుడ్ మార్క్స్ గ్రాడ్యుయేషన్ ఓకే ఇప్పుడు ఏంటంటావు అలా అప్పుడు సరే అయితే అని ట్రై చేయడం స్టార్ట్ ఓకే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేస్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్స్టెన్సీ